హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న పిండి వంట మా అమ్మమ్మ గారు చేసే సలిబిండి.
మా అమ్మమ్మ
సలిబిండి చాలా బాగా చేస్తుంది. సలిబిండే కాదు, అరిసెలు, చక్రాలు, సున్నుండలు అన్నీ బాగా చేసి మా family members అందరూ మా అమ్మమ్మ చేసే సలిబిండి మరియు పిండి వంటలకి మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక సిక్స్టీ మెంబర్స్ దాకా ఉంటాము.
the ఫ్యాన్స్.
అందులో మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముళ్ళు, అన్నలు, వాళ్ళ భార్యలు, పిల్లలు అందరికీ మా అమ్మమ్మ చేసి పిండి వంటలంటే ఇష్టం. అందులో సలిబిండి ఒకటి. ఈ సలిబిండిలో ఒట్టి నెయ్యి వేసి చేస్తుంది మా అమ్మమ్మ. అదే ఆమె స్పెషల్. అందరూ అడిగి మరీ చేపించుకుంటారు ఈ అమ్మమ్మ చేతి సలిబిండి. తయారీ విధానం: కేజీ బియ్యం మూడు గంటలు నానాలి. దాని తర్వాత మూడు పావుల బెల్లం పాకం బాగా ఉండగా రావాలి. ఉండపాకం వచ్చినాక ముక్కల పొడి, బియ్యం పిండి బాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు చేసుకొని నేతిలో బాగా వేపుకోవాలి. ఈ వేగిన ముక్కల్ని బియ్యం పిండితో పాటు బెల్లం పాకంలో వేయాలి. యాలకుల పొడి కూడా కలుపుకోవాలి. ఆరంగారంగా నెయ్యి వేసుకోవాలి. అప్పుడు సలిబిండి రెడీ. ఇది మా అమ్మమ్మ గారి స్పెషల్ నేతి సలిబిండి. మా అమ్మమ్మ చేసే సలిబిండితో పాటు పాయసం కూడా అందరికీ ఇష్టం.
అప్పుడే కాదు, ఇంకొంచెం టైం.
అది బెల్లం పాయసం. బెల్లం పాయసంతో పాటు పొంగలి అంటే కూడా చాలామంది ఇష్టంగా తింటారు. బెల్లం పాయసం కూడా ఒకరోజు వీడియోలో పెడతాము.
ఇంకొద్ది వస్తే గట్టిగా వస్తుంది.
ఈ సమ్మర్లో మా అమ్మమ్మ చేసిన సలిబిండి ఫస్ట్ పిండి వంట. ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు చిన్న చిన్నగా కొంచెం కొంచెం పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి.
ఉమ్.
ఉండే లేకుండా బాగా కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి పిండి వంట చాలా బాగుంటుంది. దీంతో మన పిండి వంట సలిబిండి రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొబ్బరిలన్నీ ఏరుకొని తినేదాన్ని కొబ్బరి.
Thank you everyone. Like, share and subscribe.